నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు నా ఛానల్లో soft and smooth weightless with Kalamkari dola print saris posting చేస్తున్నానండి. మనకి ప్రజెంట్ మన కలెక్షన్లో ఫెస్టివల్ ఆఫర్స్ అలాగే బ్రైడల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. ఈ ఫెస్టివల్స్కి ఈ బ్రైడల్స్కి చాలా చాలా బాగుంటాయండి ఈ శారీస్. కాస్ట్ కూడా చాలా చాలా రీజనబుల్ ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. ఆర్డర్ బుక్ చేస్తే మీకు 1 వీక్ నుంచి 10 డేస్లో వచ్చేస్తుంది పక్కాగా. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇంక ఇది వచ్చేసరికి ఫ్యాబ్రిక్ పార్ట్ ఏంటంటే soft and smooth weightless chiffon with kalamkari dola print అండి. ఇది షిఫాన్ శారీ, సాఫ్ట్గా ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుంది, చాలా బరువు తక్కువగా ఉంటుందండి. అంటే శారీ ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవడానికి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఈ శారీస్ మనకి టెంపుల్స్కి, అలాగే చిన్న చిన్న ఫంక్షన్స్కి, కిట్టీస్కి, బర్త్డే పార్టీస్కి వాటికి చాలా బాగుంటాయండి. అలాగే ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత చేంజ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయండి ఈ శారీస్. కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్గా ఉంటాయి. మనకి శారీ అంతా టోటల్ ఫ్లోరల్ పార్ట్తో ఇచ్చి మళ్ళీ అలాగే గొల్లబామ స్టైల్తో ఇచ్చాడండి శారీస్. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ గొల్లబామతో ఇచ్చాడు శారీస్. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, రోజెస్తో, గొల్లబామతో. ఈ గొల్లబామ చూడండి, నెమలి పించ విసినకర్రతో పట్టుకొని ఈ గొల్లబామ అయితే మనకి ఫ్లవర్స్తో చాలా చాలా బాగుంటాయండి శారీస్. ఎవరు మిస్ చేసుకోవద్దండి. కింద మనకి కట్ వర్క్ పార్ట్ అనేది హైలైట్ చేశాడు. ఈ శారీ మనకి చాలా బాగుంటుందండి. వర్క్ కలంకారీతో వస్తుంది వర్క్, ఫ్యాన్సీ లేస్ బార్డర్ అండి. ఇదైతే వైట్ కలర్ శారీ అండి. స్పెషల్లీ వైట్ కలర్ శారీస్ అయితే నైట్ టైం అయితే ఎక్సలెంట్గా ఉంటాయండి. గొల్లబామ పిక్చర్స్తో, అలాగే చిన్న చిన్న రోజెస్తో, అలాగే కట్ వర్క్ లేస్తో హైలైట్ చేశాడండి శారీ. చాలా బాగుంటుందండి. Fancy lace border. ఈ గొల్లబామలు అయితే అసలు ప్రెసెంట్ మనకి ఇన్స్టాలో, ఫేస్బుక్లో హల్చల్ చేస్తున్న మోడల్ ఏంటంటే గొల్లబామ స్టైల్ డిజైన్ అండి. శారీస్ చాలా బాగుంటాయి. ఎవరైనా మీరు ఈ శారీ డ్రేప్ చేస్తే ఖచ్చితంగా మీరు ఎక్కడ కొనుక్కోవాలి. బ్లౌజ్ పార్ట్ చూసారండి ఎంత బాగుందో వైట్ కలర్ శారీకి. ఇంకా నెక్స్ట్ కలర్ ఇది వచ్చేసరికి బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్ దాని మీద మనకి ఫ్లవర్స్తో అలాగే గొల్లబామ పార్ట్తో హైలైట్ చేశాడు. సో గొల్లబామలు అన్నీ శారీస్ మీద అన్నీ ఒకటే లెవెల్లో డిజైనింగ్ అండి. ఫ్లవర్ పార్ట్, గొల్లబామ పార్ట్, కాకపోతే కలర్స్ మాత్రం మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. చాలా బాగుంటాయండి ఈ శారీస్. వెయిట్లెస్గా ఉంటుంది. అలాగే కలంకారీతో వస్తుంది. కలంకారీ డోలా ప్రింట్ అండి. కలంకారీతో, అసలు కలంకారీ అంటేనే మనకి చిన్న చిన్న బొమ్మలు కదా, ఈ గొల్లబామ అంతా కలంకారీ అనండి.
డోలా ప్రింట్తో వస్తుంది శారీ. ఇందాక ఆ శారీస్ అన్నీ మనకి వీడియోస్ అండి. ఇంకా ఈ శారీస్కి ఆ వీడియోస్కి ఈ శారీస్ పిక్స్ అనమాట. కలర్ కాంబినేషన్స్ ఎక్సలెంట్గా ఉంటాయి. కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. ఇప్పుడు ఇన్స్టాలో ఫేస్బుక్లో ప్రజెంట్ హల్చల్ చేస్తున్న మోడల్ ఈ గొల్లబామ శారీస్ అండి. ఈ గొల్లబామ శారీస్ అప్ టు మనకి 5000 దాకా ఉన్నాయండి. ఇంకా కాస్ట్లీలో కూడా ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే పర్సనల్గా మెసేజ్ చేయండి. ఆ 5000 6000 శారీస్ కూడా మీకు కావాల్సినవి నేను పర్సనల్గా పిక్ షేర్ చేస్తాను. క్వాలిటీ సూపర్గా ఉంటుంది. రీసెల్లర్స్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నా జాయిన్ అవ్వండి.